హాయ్ దోస్తులు, welcome back to mana village muchatlu. అందరూ బాగున్నారా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాములా. రోజు మన వీడియోలు ఎవరైతే చూస్తున్నారో thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాము. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఆదరిస్తున్నారో thank you అండి, thank you very much. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాము. ఇక మీరు మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. వెంటనే మన వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవ్వరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఈరోజు మన వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 86. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తమ్ముడు పిల్లలు బడికి వెయ్యరంటున్నారా?
ఏమో అక్క, నేనేం ఫోన్ చేయలేదు, అది కూడా నాకు ఫోన్ చేయలేదు మీ మరదలు. అవ్వే అనిత, నా బొమ్మర్దిలో గింత మార్కెట్లు వచ్చింది, ఒక్కసారి కూడా పట్టించుకునేటోడు కాదు, ఇంటి దిక్కు కూడా వచ్చేటోడు కాదు. నేను గిట్లా హాస్పిటల్లో పడ్డా అంటే బాగానే వచ్చిండే వాడు. ఏంది బావా, నేనేదో పనిలో ఉండి రాకుండా ఉంటే మాత్రం ఇంక మొత్తానికి మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటేనే అనుకుంటారా? అట్లా ఏం లేదు బావా, నాకు మీరు కూడా ఇంపార్టెంటే కదా. ఇట్లాంటి పరిస్థితి వస్తే ఎవరైనా రాకుండా ఉంటారా చెప్పు. అవ్వ అనిత, ఈ ఆపరేషన్ కోసము నీకు గన్నిగానం పైసలు ఎక్కడివే? నేను అనుకున్నా గిన్ని గానం పైసలు అయితే అంటే ఇక నా ఆపరేషన్ ఏమవుతుంది, నేను బతుకుతానా అనుకున్నా. ఇక నా మీద నాకే ఆశలు లేకుండా పోయినవి. అయినా కానీ లేచి కళ్ళు తెరిచి చూస్తే ఆపరేషన్ అయిపోయింది, బతికి బయటపడ్డా. కానీ గన్ని పైసలు ఏడికించి వచ్చినవి, దాని వెనకాల ఎంత స్టోరీ ఉంది అనేది నాకు తెలియనే తెలియదు. అసలు ఏం చేసినవి, ఎట్లా వచ్చినవి పైసలు 5 లక్షలు?
మీరే కట్టిర్రండి, నేనేం ఒక్క రూపాయి తీసుకురాలేదు. ఆపరేషన్ కోసము రూపాయి ఖర్చు కూడా పెట్టలేదండి నేను. ఎవరి దగ్గర అప్పు కూడా తీసుకురాలేదండి, మీరే కట్టిర్రు.
అదేంటి, నేనే పానం బాగలేక పండుకుంటే నాకు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా నేనుంటే నేను కెంచి కట్టిన్నే.
అదే అండి, మీరు ఏదో ఇన్సూరెన్స్ కడుతుర్రు కదా, గా పేపర్ల మీదనే మనకు ఈ అమౌంట్ అంతా మాఫీ అయ్యింది.
అబ్బు బాబా, టాటా లైఫ్ ఇన్సూరెన్స్ చాలా బాగుంది. దాంట్లో నేను కూడా కడుతున్నా. నేను టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నా, నువ్వేమో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నావు. నువ్వు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నందుకు ఇప్పుడు అక్కకు గన్ని పైసల కోసం కష్టపడకుండా ఈజీ అయిపోయింది పని. ఇక మనకి ఇట్లాంటివి చేసుకుంటేనే కదా పర్ఫెక్ట్గా మనకు మంచిగా ఉంటుంది. నేను గవి కడుతూనే ఉన్న ఇన్సూరెన్స్లు నాకు తెలియనే తెలియకపాయే, దాని గురించి కొంచెం ఆలోచన కూడా రాలేదు నాకు పానం సుస్తైనాక. ఇక మీ అక్క నేను తనలాడుతున్నాము, ఏం చేస్తుంది ఇది ఇంతగానము అనేసి నేను మంచం మీద అయినా సడన్గా ఇక గిట్లాంటిది వస్తే ఏంది పరిస్థితి అని అనుకుంటే కానీ ఇక గింత మంచిగా ఇది ఉపయోగపడుతుందని అస్సలు అనుకోలేదు నేను. గీ కంపెనీలా కట్టమని నీకు ఎవరు చెప్పిరు బావా?
గిట్లనే పనికోతుంటే మా సారు వాళ్ళ కొడుకు గిది కట్టుకో మంచిగా ఉంటుంది అని చెప్పిండు. ఇక ఆయన కట్టమన్నాడు అని కట్టినా. గిది గింత మంచిగా ఉపయోగపడుతుంది అని నాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది దీని విలువ ఏందో. మరి నువ్వు టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటే తీసుకున్నా అంటున్నావు, ఇక హెల్త్ కూడా తీసుకోరాదు బొమ్మడిది. అవు బాబా, జరా ఇక తీసుకోవాలి, అది కూడా మంచిగానే ఉంది. ఫ్రెండ్స్, రియల్గా మీకు ఎవరికైనా ఇట్లా టర్మ్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మీ స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి డీటెయిల్స్. వ్యూవర్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఈ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ కట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చండి.
తమ్ముడు వద్దంటే ఇంటికి తీసుకుపోతున్నావు ఎందుకు చెప్పురా? మళ్ళీ మీకు కష్టం కాదా? మేము ఆడొచ్చి ఉంటే మీరు డ్యూటీలల్లో పోతారు, మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది కదా, ఎందుకు చెప్తే కూడా వింటలేవు.
లేదక్క, కొన్ని రోజులు ఉండు, బావా మంచిగా అయిందాక ఉండు, ఏం కాదు, కొంచెం బాగా చేతనవుతుంది అంటే అప్పుడు వెళ్దువు కానీ. లేదు బొమ్మర్ది, అయినా ఈడికి ఎందుకు చెప్పు, మా ఇంటికి వెళ్తుంటాం కదా మేము, మీకు ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది ఆడికి వస్తే. లేదు బావా, మీకేం ఇబ్బంది ఉండదు, మాకేం ఇబ్బంది ఉండదు. మేము పొద్దున్న లేస్తాము, తొందర తొందర పనులు చేసుకొని డ్యూటీలోకి వెళ్ళిపోతాము. మళ్ళీ మేము వచ్చేది సాయంత్రమే కదా నైట్కు. మీకేమైనా ఇబ్బంది అవుతుందా చెప్పుర్రి. గట్లేం లేదు బొమ్మర్ది, కాకపోతే ఇక మళ్ళా మంచిగా ఉండదేమో గన్ని గన్ని రోజులు అంటే అని. సరే బావా, నీకు ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండు, కానీ కాకపోతే జర హెల్త్ మంచిగా అయినాకనే ఓ. ఏమో మీ అక్క మళ్ళీ సీన్ పని స్టార్ట్ చేస్తా అంటుంది, మళ్ళీ ఆ పని ఓ తన పనికి పోతుంది, మళ్ళీ వాళ్ళు ఏమంటారో అనేసి ఆమెకు ఇబ్బందే కదా, మేము మళ్ళీ పనులన్నీ ఏడువానే ఆగిపోతాయి. సరే బావా, కొన్ని రోజులే ఉందిరు కానీ కొన్ని రోజులు అయితే ఏం కాదు, కానీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పుకోర్రి, ఏం కాదు. మీ అక్క పిల్లల కోసం ఆలిల తన పైసలు తెచ్చింది, ఇక అవన్నీ తేరిపోయేది ఉంది బొమ్మడిది. పోయినాక మెల్లగా తేర్పుందిరు బావా, మరి చిన్న లాగరా ఏంది కొన్ని రోజులైనా.
నా తమ్ముడు ఎట్లయినా సరే ఫిక్స్ అయ్యిండు, మా అక్కని మా బావని ఇంటికి తీసుకోవాలి, కొన్ని రోజులు పెట్టుకోవాలి అనేసి. ఇక వాడు ఏం వదలడు, ఇంటికి పోవాల్సిందే మేము.
అవు పెద్ది, ఫోన్ చేస్తున్నావు అనితకి, ఇంకా చేయకపోతే ఇక పోతాం కదా మనము. అవురా మల్లవ్వ, ఒకసారి మాట్లాడరాదురా పిల్లతోటి, ఎట్లుందో ఏమో మొగనికి వాపం. ఒక తీరుగా బాధపడ్డది, ఒక తీరుగా ఏడవ పట్టే పిల్ల. ఒక్కసారి కూడా కంటికి కనిపించకపాయే, హాస్పిటల్ తీసుకువాయే, ఇక అక్కడనే చూపించుకునే. అట్లనే నా తమ్ముడు వచ్చి తోలుకొని వాయే. ఇంకా పిల్లగాని ముఖం అన్న చూద్దామంటే దొరకకపాయే, ఇంటికి కూడా రాకపాయే.
ఉండి ఫోన్ చేస్తా. ఏడుర్రో ఏమో, వాళ్ళ ఇంటికి పోయి రాలేక పోతుర్రో తెలియదు, దవాఖానలోనే ఉర్రా తెలియదు. ఫోన్ చేస్తే అన్నీ తెలుస్తాయి కానీ ఏమో మళ్ళా ఎత్తదో లేదో అని చెప్పి చేయబుద్ధి అయితలేదు.
ఓసారి అయితే చెయ్యరా, ఎందుకు మళ్ళీ ఒకతాను ఉండేటోళ్ళము, మంచిగా మాట్లాడుకుంటా పనులు చేసుకునేటోళ్ళము. మా ఒక్కసారి ఒక్కరు కూడా ఫోన్ చేయపాయ అనుకోగల పిల్ల.
ఆల బాధలు ఆలే ఉన్నారే, మళ్ళీ పట్టించుకునేటట్టుందా పిల్లకి. హలో అనిత, ఏడున్నోరా? ఎట్లుంది మా మరిదికి, తక్కువ అయ్యిందా? మంచిగా నడుస్తుండా లేచి? అక్క లేస్తుండు, మంచిగానే ఉండు జరా, కానీ ఇక అప్పుడే చేతన అయితే అది ఒక్కదాని చాలా సేపు కూర్చుని లేకపోతుండు, పండుకుంటా అంటుండు. ఇగో గిప్పుడే ఇంటికి పోతున్నాము, తమ్ముని కార్లోనే తీసుకుపోతుండు, వాళ్ళింటికే పోతున్నాం. ఇంటికి రాగానే ఫోన్ చేస్తా అక్క. సరే సరే, జర జాగ్రత్త. మీ మరదలు జర ఎట్లనో అనిపిస్తుంది. ఆ పిల్ల తెలివి ఎట్లుందో ఏమో నాకు అర్థమైతలేదు. ఆ పిల్లకి ఎవ్వరు లేకపోతే బాగుండు, నేను నా మగ నా పిల్లలు ఉంటే మంచిగా ఉండు అన్నట్టు ఉంది. ఇక మరి నువ్వు పోతున్నావు, ఇక అది ఎట్లుంటుందో ఏమో చూసి మీ తమ్ముని ముఖం చూసి అన్న సర్దుకొని ఉండు వాడిపోయినా కానీ. సరే అక్క, నేను మళ్ళీ చేస్తా ఉండు. సరే పాటు పక్కన వాళ్ళు ఉన్నారు కదా, పోయినాక ఫోన్ చేయి ఫ్రీ అయినాక, సరేనామా? సరే అక్క, ఉంటా. ఓ అమ్మో, ఆ పిల్ల ఎంత తెలివి తెలుసానే. అమ్మో, దాని గురించి తెలుసుకుంటే మాత్రము షాక్ అవుతారే అమ్మ మీరు. అమ్మో, అలా మరదలు అంటే మరదలు కాదురా నాయన. ఇక వాళ్ళ ఇంటి దిక్కు ఏమైనా సరే వారం వారం ఉరుకుతుందంట, మంచిగా ఉంటుందంట, పైసలు మంచిగా ఎత్తుకపోతుందంట, అన్నీ ఖర్చు పెట్టుకొని వస్తుందంట. ఈ పిల్లగాడు హాస్పిటల్కి వాళ్ళ అక్క కోసము అలా బావ కోసం వస్తే నడువు పోదాము నడువు పోదాము, ఇక ఫీజు గిట్లా కట్టేది ఉంది కదా ఎవరు కడతారు అని అడగబట్టే పెళ్ళం పిల్లగానికి. అడిగితే ఇక ఆ పిల్లగాడు అన్నాడు, ఎందుకే అంతగానం టెన్షన్ పడతావు, నేనేం కట్టను తీయి, ఆల్రెడీ మా బావ ఏదో ఇన్సూరెన్స్ కట్టిండు, ఇక గా పైసలే మాఫీ అవుతున్నాయి గన్లా అని చెప్పిండు. అప్పుడు కుదుట పడ్డది అది, లేదంటే నా మొగుడు ఏడగడతాడో ఏడగడతాడో వాయమ్మో అనేసి నా ఆడపిల్లకు మొత్తం పైసలు పెట్టేటట్టు ఉన్నాడు కదా అనేసి దాని బాధ కాదు అమ్మా. నేను అనుకున్నా, అమ్మో ఇది పెట్టే గుణం లేదు దీనికి, ఆడపిల్లలకు గింత సాయం చేసే గుణం లేదు చూడు, పైసలు మస్తు సంపాదిస్తారంట, మళ్ళీ ఇద్దరు భార్య భర్తలు కష్టమే చేస్తారంట. ఇంకా పిల్లల్ని స్కూల్కి వేస్తారు, ఇక పొద్దువింకాల వాళ్ళని తీసుకొని వస్తారు, ఇక గాలు స్కూళ్ళలో చదువుకొని గట్లనే ట్యూషన్ అందులోనేనంట. ఇంకా గాలు వచ్చే టైంకే పిల్లలను పట్టుకొని వస్తారు, మంచిగా సంపాదించుకుంటా మంచిగా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రికి మాత్రం మస్తు ఖర్చు పెడుతుందంట అమ్మగారు దిక్కు, అందరి దానికి మంచిగా పోతుందంట, తినబెడుతుందంట, తాపుతుందంట, అన్నీ చేస్తుందంట. ఉన్న ఒక్క ఆడపిల్లని చూసుకోనీకే అది గంత కష్టపడుతుంది చూడు, గిట్లనే నా ఉండేది, ఆడపిల్లకు చూస్తే చెడిపోతారు చెప్పు. అవ్వ అబ్బా ఎప్పుడు దీని పానమంతా ఇక తల్లిగారింటి మీదనే ఉంటుంది అన్నట్టు కాదు అనిత, అది కష్టం చేసుకుంటుంది, ఎవరి మీద ఆధారపడకుండా మంచిగానే ఉంటుంది. అట్లాంటి దానికి ఎప్పుడో వచ్చినప్పుడన్నా మంచిగా చూతాము, పోయినప్పుడన్నా మంచిగా పలకరిస్తాము అని ఉండాలి. కానీ ఈడ పైసలు ఖర్చు పెడతాడో ఈడ మా పైసలు తుట్టవుతాయో అనేసి ఆలోచించేటట్టుంది ఆ పిల్ల. చూడాలి ఇక అనిత అడుగుతుంది మరి ఎట్లా చూసుకుంటుందో ఏమో. ఇక ఆ పిల్ల మంచిగా చూసుకుంటే కొన్ని రోజులు ఎక్కువ ఉంటుంది, లేదు అనుకుంటే ఇక వస్తుంది మళ్ళా వాళ్ళ తమ్మితోటికి ఇట్లా కొట్లాట ఇట్లా పెట్టుకుంటుందో ఏమో అని నాకు అనిపిస్తుంది.
ఏమో తల్లి, ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగుంటారు కోడళ్ళు. ఏం చెప్తాము, ఒక అమ్మనేమో మంచిగా ఉంటది, ఆడపిల్లలతోటి మంచిగా ఉంటది. ఒక అమ్మనేమో ఆయమ్మ గట్టికే రానియదు. ఇట్లాంటివి ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా. ఇక మంచిగా ఉంటేనేమో మంచిగా ఉంటుంది అందరికీ, మంచిగా లేకపోతేనే ఎవరు వాళ్ళ ఇళ్ళకు పోరు, వాళ్ళ ఇళ్ళకు ఎవరు రారు, గట్లనే ఉంటది. ఏం చేస్తాం తియ్యి, ఎప్పటికన్నా మార్పు రావాలి. అయినా అనిత మరి తల్లింటి మీద ఆశలు పెట్టుకొని ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని ఏదో చూసే టైప్ అయితే కాదుగా పిల్ల. ఓయమ్మ, ఒక్క కాలు మీద నిలబడి మస్తు కష్టపడుతుంది ఆ పిల్ల. అట్లాంటి పిల్ల ఆ పిల్ల తల్లిగారింటి మీద ఎందుకు ఆశ ఉంటుంది ఆ పిల్లకి? అయినా సరే కొందరు మంచిగా చూడనీకే గంత చూస్తే దగ్గరికి పిలిస్తే అడుగుతారేమో అన్నట్టు భయపడతారు. ఏందో ఏమో ఆడపిల్లకు దగ్గర గుంజాలంటే గంట బాధ చూడు కొందరికి. అబ్బబ్బా కష్టం చెయ్యరు, రూపాయి ఉండదు, గందుకే భయపడతారేమో అనుకోవచ్చు. కానీ అట్లా కూడా కాదంటున్నావు. మంచిగా పనులు చేసుకుంటారు ఇద్దరు భార్య భర్తలు, రూపాయి రూపాయి మస్తు సంపాదిస్తారు అని చెప్పబడుతుంది. గట్లాంటి వాళ్ళు ఆడపిల్లకు కూడా నీకు ఎందుకే గంటగానం ఆలోచిస్తారు? అవ్వు, మా ఆడపిల్ల అయితే వాయమ్మ వచ్చిందంటే ఇక మా అత్త మామని గుండు గోకినట్టే. ఎప్పుడు పైసలు అడుగుతుంది, ఎప్పుడు పైసలు అడుగుతుంది. వచ్చిందంటే పైసలు లేవే ఇయ్యి మళ్ళీ నీకు ఇస్తా గాని అని చెప్పి తీసుకొని పోతుంది వాళ్ళ దగ్గర. ఇక పింఛన్ పైసలు వస్తే మా మామ దగ్గర ఉంచదు. ఇక మా అత్త ఏమైనా కూలీ చేసిన పైసలు మా దగ్గర ఉంటే అన్నీ వసూలు చేసుకొని పోతుంది. మా అత్త కూడా ఇంకా ఎవరున్నారు నాకు, నా ఆడపిల్లలకు పెట్టుకోకపోతే ఏమవుతుంది నాకు అని చెప్పి ఆమె కూడా మస్తు పెడుతుంది. ఇక గట్లా ఉంటారు కొందరు ఆడపిల్లలేమో, కొందరేమో గిట్లా అనితలాగా ఉంటారు. ఇంకా ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కలాగా ఉంటారే. మరి నీకున్నరా అనే ఆడపిల్లలు అవ్వా? ఉన్నదమ్మా, ఒక్కదానొక ఆడపిల్ల మంచిగా చూసుకుంటుంది. నేను పోతే కూడా ఎందుకనాలి, వాళ్ళు మేము ఒకటే వయసాయే, ఉండక్క ఉండక్క ఏం పోతావో అంటాడు. మంచిగా ఉంటారు వాళ్ళు కూడా, ఇద్దరు భార్య భర్తలు. రాని రావు, ఏం చేస్తారు, ఇంటికనే కదా ఉండేది. ఈ వయసులో ఏం పనికోతున్నావు, పింఛన్ వస్తలేదా, అదే వండుకొని తినాలి ఉండాలి మంచిగా అని అంటది. కానీ నాకేడైతుంది చెప్పు, పని చేసుకుంటేనే కదా నాలుగు పైసలు వస్తాయి అనేసి నేను ఇక పోనే పోనాలి ఇంటి దిక్కు. కానీ మా ఆడపిల్ల అలా మొగడం అన్న అయితే వాయమ్మో చేనులల్లా మంచిగా పంటలు పండించుకుంటారు, బోర్లు వేయించుకుని శాతనైనప్పుడు ఇక కూరగాయలు పండిస్తారు, ఆ పని ఈ పని అన్నీ చేసుకుంటారు వాళ్ళు మంచిగా. వాళ్ళు కూడా ముసలోళ్ళే, మరి ఏం చేసుకోకుండా ఉండొచ్చు కదా, ఇక పొలం ఉంటే ఎందుకు పెట్టాలని చెప్పి సగమేమో కౌలుకిస్తారు, సగమేమో వాళ్ళు వేసుకుంటారు. గట్లా మంచి గ్రవంతులమ్మ మా ఆడపిల్లలు మంచిగా చేసుకుంటారు. ఇగో ఇప్పుడు ఇక పెద్దలకి ఇస్తారు కదా, ఇక వస్తుంది మా ఆడపిల్ల వస్తుంది. ఇక ఉట్టిగానన్నా సరే ఇక అక్కడ షాపు ఏమైనా పోతున్న ఇంటి ముందరికించి అంటే బండిని ఆపుతుంది, ఆపి తీసుకుంటుంది. తీసుకున్నాక పైసలు తుట్టైనవి ఇయ్యి అని మా మామ దగ్గరికి వచ్చి తీసుకుంటుంది. ఇక అట్లాంటివి చేస్తుంటుంది చూడు, నాకైతే అనిపిస్తుంది పైసలు లేకుంటేనే వస్తారా కానీ ఇక గట్లా ఆశ పెట్టుకుంటారు తల్లిగారి మీద, చాలా ఉంటుంది ఆశ కొందరికి.
అందరిది ఒకలాగుంటే నాదొకలాగుంది. నా ఆడపిల్ల ఎంత మంచిది పిల్ల. ఇక స్వీట్ వల్ల నా ఇంటికే రాకుండా అయిపోయింది, ఒక్క ఫోన్ కూడా చేస్తలేదు. చూడాలి ఈసారి మా అత్త మామకు పెట్టుకుంటే అప్పుడు వస్తుందేమో. ఫోన్ అయితే చేసి చూస్తా. ఇక వాళ్ళ తల్లిదండ్రికే కదా నేను పెట్టుకునేది, బియ్యం ఇచ్చేది. ఇక ఎట్లయినా సరే వస్తుందని అనుకుంటున్నా. కానీ ఇక పిల్లతోటే వచ్చింది బాధ. ఇక అది కూడా వస్తుంటుందో ఏమో, అందుకనేసే రావాలా వద్దా అని ఎంత బాధపడుతుందో ఏమో. ఒక్క ఫోన్ గిట్లా చేస్తలేదు, ఎట్లుందో ఏమో, మంచిగా ఉన్నారో తల్లిలు పిల్లలు ఎట్లుర్రో ఏమో అని అనిపిస్తుంది నాకు. జీవి గుంజుతుంది మా ఆడపిల్ల మీద. ఇక ఆ పిల్ల గుణం ఎట్లాంటిదంటే మా ఆయన లాంటిదే మంచిగా. మీ పెదనాయన ఎట్లుంటాడు రా గుణానికి గట్లనే ఉంటుంది మా ఆడపిల్ల కూడా. అందుకే ఇక పిల్ల మీద నాకు బాగా గుంజుతుంది. కానీ ఎవరు చెప్పుకుంది ఏం చెప్పదో. ఇంటి దిక్కన్నా పోదాం అనుకుంటే గీ పనులే అవుతున్నాయి నాకు, ఇంకెక్కడ పోతలేను.
ఎట్లా ఇంటికి పోతున్నాం కదా, ఓ ఫోన్ చేసి చూడు రాదే, ఇక వస్తుందేమో అడుగు. మరి ఎప్పుడు పెట్టుకుంటున్నావు పెద్దలకి?
ఇక రేపు పొద్దున్నే ఇస్తా నేను కూడా, ఇంకా రేపేం పని లేదు.
అట్లనా అయితే కానీ కానీ ఇక వారి పోదాం మరి, చాలా టైం అయింది, గీనే నిలబడుతుంది ఇంతసేపు.
వాయబ్బా వాయబ్బా, ఏం ఎండలు కొడుతున్నావే, పొద్దంతా తీసిర తీస్తుంది ఎండ, రాత్రి కాగానే దుమ్ము లేపుతుంది వాన.
అవ్వు పెద్దమ్మ, గట్లెందుకే గంతగానం పడుతుంది, రాత్రిగా అంగనే మస్తు వానొస్తుంది. అవ్వు మల్లవ్వ బాగానే ఉంది అంతగాని, ఎప్పుడు రా మన్మను మనవరాలను ఎప్పుడు ఎత్తుకుంటావు, మా అమ్మకి ఎప్పుడు చూపిస్తావు?
నేనేం చేతే గా పిల్లకే తెలవాలి మరి, నేనేం ఏమని అడగాలి అలా చెప్పు.
నువ్వు నాయనమ్మ అవుతావు, ముందే ఉండాలి అని చెప్పాలి వాళ్ళకి కూడా. ఇక ఏంది ఇంకా ఇన్ని రోజులు అవుతుంది, నా చేతిలో మన్మను మనవరాలను పెడితే నేను కూడా అచ్చట ముచ్చట చూసుకుంటా, మంచిగా సంతోషంగా ఉంటా కదరా అని చెప్పాలి. నువ్వు చెప్పండి ఆ పిల్లలు తొందర పడకుండా మంచిగా ఉన్నారు, నువ్వు చెప్తేనే కదా జర అంతో ఎంతో ఆలోచిస్తారు.
అవే ఈ విషయం గురించి ఇక ముసళ్ళు కూడా అడగబట్టే ఇక అందరు అడగబడుతుంది. ఇక నేనే వీళ్ళకు చెప్పాలి ఒక మాట. ఏంది ఇంకా ఓ పిల్లనో పిల్లగానో నా చేతిలో పెడతారేమని నేను ఎదురు చూస్తున్నా, మీరేమో సపోర్ట్ లేకుండా ఉన్నారు అని అడుగుతా. ఇంకా అడుగుతుంటలే అప్పుడప్పుడు కూడా, కానీ ఏమనరు, సప్పుడు కాకుండా ఇంట్లోకి పోతారు. నాకు కూడా మంచిగా ఇంటికి వారసులు వస్తే కొంచెం వాళ్ళ పాలన చూసుకుంటా వాళ్ళతోటి ఆడుతూ పాడుతూ భలే మంచిగా ఉంటుంది పోరగాళ్ళతోటి. ఇక అందరి ఇండ్లలో ఉండే సందడి నా ఇంట్లో ఎప్పుడు ఉంటుందో ఏమో, పిల్లలతోటి కలకలలు ఆడుకుంటా.
బాగానే మీ బిడ్డ పిల్లలు వచ్చినప్పుడు ఆడుతూనే ఉంటారు కదనే, మంచిగా పిల్లలు ఎంబడేసుకుని ఒక తీర తిరుగుతావు.
ఉన్నంతసేపు ఉంటారు, వాళ్ళ ఇళ్ళల్లో కలిపోతారు, నాతోటే ఉంటారే ఎప్పుడు. ఎంతైనా కొడుకు పిల్లలంటే ఏడుకోరు, ఏడుకన పోయినా కానీ మళ్ళీ మన ఇంటికే వస్తారు, గట్లా ఉంటుంది. ఇక బిడ్డ పిల్లలు ఎప్పటికున్నా వాళ్ళ ఇంటికి పోయేటోళ్ళే, మళ్ళీ మన దగ్గర ఉంటారు, పండుగలకు వస్తారు, గిట్ల వస్తారు, సంతోష పెడతారు, జరసేపట్ల బాధ పెట్టి పోతారు. ఏం చేతు ఆ పిల్లలు కూడా గట్లనే చేస్తారు నాతోటి. అదే నా కొడుకుకో ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని చూసుకుంటా నేను కూడా వాళ్ళ పాలన పిలుచుకుంటా, తిట్టుకుంటానో ముద్దించుకుంటానో ఏదో ఒకటి మంచిగా ఉంటుంది, కాలక్షేపం అవుతుంది నాకు కూడా.
అవ్వసలు సుజాతకు అసలు పిల్లల మీద అసలు ఆలోచనే లేదా? ఇంతవరకు పిల్లల టాపిక్ ఎప్పుడు తీసుకురాలేదు, నేను కూడా అడగలేదు, ఒకసారి కనుక్కోవాలి. అవ్వు సాతి, ఏమి సుజాత ఎట్లా ఇలా సుజాత మీల కోడలు నీకు ఎట్లా దోస్తే కదా, అట్లా అట్లా మాటలలో పెట్టి ఏదన్నా అడిగి తెలుసుకోవాలి కదా పిల్ల ఆయము. ఏమో నెగ్గి ఇవన్నీ ఇప్పటి వరకు మేము ఎప్పుడు మాట్లాడుకోలేదు, ఎగ్గి పని గురించి గది గిది అనేసి మాట్లాడుకుంటా పోతుంటాము. అయినా ఈసారి మంచి ఆలోచన వచ్చింది, నిజంగా దాని ఒపీనియన్ ఏముందో ఒకసారి కనుక్కోవాలి సుజాతకి. అమ్మయ్య, ఇంటికి వచ్చేసరికి అత్తమ్మ లేదు ఇంట్లో.
ఏందే ఇంకా కొద్దిసేపు బయటనే ఉందాము, టైం స్పెండ్ చేద్దామంటే దబ్బ దబ్బ తీసుకొచ్చినావు. ఇగో అమ్మ ఇట్లా ఏం రాలే కదా, ఎందుకంత టెన్షన్ నీకు?
కూర్చోండి, మీకు కాఫీ తీసుకొస్తా.
ఏంటో దీని ఆలోచన నాకు అర్థమే కాదు. మా అమ్మ ఇంత మంచిగా చూసుకోగా కూడా అంతగానం భయపడుతుంది ఎందుకు మా అమ్మకి ఇది? నువ్వు కూడా టీ పెట్టుకొచ్చుకో సుజాత. అయినా నేను ఒక్క నీళ్ళు నిలబడి ఏం చేసేది? కిచెన్లో పోతా మంచిగా సుజాత పక్కన నిలబడి హాయిగా మంచిగా మా ముచ్చట్లు పెట్టుకుంటా ఇక కాఫీ కల్పించుకొని తాగొచ్చు. ఇన్నాళ్లకు నా డార్లింగ్ నేను ఇంట్లో మంచిగా టైం స్పెండ్ చేయాలి కొద్దిసేపు అన్నా. ఈరోజు బయట ధూమ్ ధామ్ ఎంత మంచిగా డ్రైవింగ్లో మామూలుగా లేకుండే ఫుల్ హ్యాపీనెస్ అనిపించింది నాకు. ఇక ఈమెతోటి నేను గిట్లనే ఉండాలనిపించింది. కానీ ఎప్పుడు బయటికి రాదు, ఇదేమో ఎప్పుడు ఇంట్లోనే ఉంటా అంటది. ఇక ఉంటే ఇంట్లో లేదంటే ఇక కూలికి పోతా అంటుంది. ఇది చదువుకున్న చదువుకు నా పక్కన జాబ్ చేయవలసిన మాట అయినా సరే మా అమ్మ జాబ్ వద్దన్నది అని చెప్పేసి ఇంట్లోనే కూర్చొని ఇక కూలి పనికి కూడా ఓనికి సిద్ధమయ్యింది. ఎంత బంగారాన్ని నువ్వు నా సుజాత. బంగారం, ఎందుకు ఒక్క క్షణం కూడా నేను వదిలిపెట్టి ఉండాలనిపించట్లేదు సుజాత, ఎందుకంటావు?
అబ్బా చాలండి మీ సరసాలు, వెళ్ళండి, నేను పని చేసుకుంటాను. మళ్ళీ కిచెన్లోకి ఎందుకు వచ్చారు మీరు?
చెప్పిన కదా బంగారం, ఈరోజు నాకు మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది మన ఇద్దరం బయట ఉండడము. అందుకే అసలు నేను వదిలిపెట్టి ఉండాలనిపించట్లేదే. బంగారం ఒక ముద్దు పెట్టనా?
చెప్పండి. ఇప్పుడు ముద్దు అంటారు, తర్వాత ఇంకేదో అంటారు.
Hey you naughty. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది,
ఎన్నటికీ మారని మమత నీది నాది.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
ఏయ్ మామూలుగా వాడతలేవు పాటలు కూడా నీకు మంచిగా వచ్చేటట్టున్నాయి కదనే.
మీరేం తక్కువ కాదులేండి, మీరు కూడా బాగానే వాడుతున్నారు కదా.
బంగారం ఒక్క గంట అయినా సరే మనం ఇట్లా టైం స్పెండ్ చేయొచ్చు కదనే సరదాగా.
ఇప్పటి నుంచి చేద్దాం లేండి. అట్లనే జరా ఇంటి పని వంట పనులు కూడా సాయం చేయండి. రోజు ఇలాగే ఉందాం ఒక గంట.
నీకోసం ఆ మాత్రం చేయలేనా బంగారం?
ఈ మాట చాలండి, మీరు చేసే అంత అవసరం లేదు.
సుజాత, ఓ సుజాత.
ఏమండి అత్తమ్మ వచ్చింది, మీరు వెళ్ళండి.
అబ్బా బంగారం అప్పుడేనా?
ఏ వెళ్ళండి, చూస్తే బాగోదు.
ఏం చేస్తున్నావే? లోపల ఉన్నావా? ఏడున్నావు? పిలిస్తే కూడా పలుకుతలేవు. ఎంతసేపు పిలువబట్టి?
అత్తమ్మ వస్తున్నా, కిచెన్లో ఉన్నా. ఓ మీరు వెళ్ళండి, మీరు ఇలాగే మాట్లాడుతూ ఉంటే నేను కాఫీ పెట్టాను, టీ పెట్టాను చూడండి.
అలా మాత్రం మనకు బంగారం, ఇప్పుడు కాఫీ తాగితే కానీ మైండ్ ఫ్రెష్ అవ్వదు. బయటికి వెళ్ళొచ్చినాం కదా, జరా కావాలి కాఫీ. కాఫీతో పాటు నువ్వు కూడా రావాలి.
నేను రాకుండా కాఫీ రాదు కదా.
Fast come baby. ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను.
ఏంటో ఈ రోజు ఈయన భలే హుషారు ఉన్నారు. ఇద్దరం కలిసి బయటికి వెళ్ళినందుకేమో ఇంత హుషారు వచ్చింది ఈయనకి.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది.
ఏంది బిడ్డ లెస్స పడుతున్నావు పాటలు, గింతగానం దుంకులాడబడితివి?
అదే ఏం లేదమ్మా, ఏదో పాట గుర్తొచ్చింది పాడుకుంటే గిట్లొచ్చినా.
ఏమైంది బిడ్డ, అయ్యల మస్తు హుషారు హుషారు లెక్క ఉన్నావు. ఎప్పుడు నీ దగ్గర గింత హుషారు చూడలేదురా నేను, గింత నవ్వుకుంటా గింత హ్యాపీగా అయితే ఎప్పుడు ఉండలేదు. ఏంది ఏంది విశేషము? అయినా కిచెన్లో నీకేం పనిరా, కిచెన్లో ఒకించి పాటలు పాడుకుంటూ వస్తున్నావు?
సుజాతకి కాఫీ పెట్టమని చెప్పినమ్మా, చెప్పేసి ఇక్కడ వస్తున్నా.
అబ్బో పిల్లలు ఇద్దరు భలే ఖుషి ఖుషిగా ఉన్నట్టున్నారు కదా మంచిగా. అమ్మా నా కొడుకు రోజుకి ఇట్లా సంతోషంగా ఇంట్లో ఉంటే ఎంత మంచిగా ఉంటుంది. ఎప్పుడు పని పని పనే ఉంటుంది. ఇంకా పని కూడా చేసుకోవాలి కదా. గిట్లనే మంచి ఖాళీ టైంలో గిట్ల సరదాగా ఉండాలి, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు. ఏమోరా నీ సంతోషం చూస్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎన్నెల్లేంది పాటలు కూడా పాడబడుతీవి.
అరే గట్లేం లేదమ్మా, ఏదో గుర్తొచ్చింది పాట భలే బాగుంది అనేసి పాడినాకంతే.
సరే కాని బిడ్డ, ఆగి అలా ఆఫీస్కి పోకపోతేవి, ఆఫీస్లో ఎవరన్నా ఏమైనా అనరారా?
ఏ చెప్పింది మా బాస్కి అప్పుడే, ఇలా రాను సారు కొంచెం పని ఉంది నాకు అని చెప్పినుంటి. ఇక ఏమన్నాడు, ఇక నెలలో ఓ రెండు చుట్టీలు ఎక్కువనే ఉంటవి, అవి తీసుకోవచ్చు నేను, కాకపోతే ఎందుకు ఇంటికాడ ఉట్టుకుండే ఏమోసి అని చెప్పేసి ఇక అవి రెండు ఎక్స్ట్రా ఏం తీసుకోను, ఒకవేళ సండేలో ఒకటే తీసుకుంటా.
తీసుకోవాలి బిడ్డ, అలసిపోతుంది సిస్టమ్ మీద పని చేసి చేసి అలసిపోతుంది కదా, ఇంకా తీసుకోవాలి అట్లాంటప్పుడు అవసరానికి బట్టి. అయినా కొందరు పిల్లలు తల్లిదండ్రులు సంపాదిస్తారు కదా అని చెప్పి పిల్లలు పనులు చేయరు, ఏం చేయరు. మా వాళ్ళు మస్తు సంపాదిస్తారు, నాకేం తక్కువలే అనుకుంటారు. కానీ బిడ్డ నువ్వు మంచిగా గిట్లనే ఉండాలి చూడు. మనము ఎవ్వరి మీద ఆధారపడకుండా మన కష్టం మనం చేసుకునే అంత శక్తిని కూడబెట్టుకోవాలి మన దగ్గర. గిట్ల ఉంటేనే సుఖ సంతోషాలు కరెక్ట్గా ఉంటాయి. ఏంటంటే పని చేయకపోతే కూడా గదొక తేడాలాగానే కొడుతుంది ఎవరికైనా సృష్టిలకు. మనిషి అన్నప్పుడు పని చేసుకోవాలి, ఇది వంట చేసుకోవాలి, తినాలి. అన్నీ ఆడోళ్ళకి ఎట్లుంటాయో మీ మగపిల్లలకు పని అంత ఇంపార్టెంట్ ఉంటుంది. మగపిల్లలు ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటుంటేనే చూడనీకే మంచిగా అనిపిస్తారు. ఇక ఆ పిల్లలు ఏదైనా పని చేయకపోతే అందరూ చూసిన వాళ్ళందరూ ఏం చేస్తాడు, గాలికి తిరుగుతాడు పిల్లగాడు అని అనుకుంటారు బిడ్డ. అందుకే గట్లా ఉండకూడదు. అయినా నువ్వు కూడా మీ నాయనలాగా నాలాగా కష్టపోతురా.
పని పని చేస్తావు, మంచిగా సరదాగా ఉంటావు, అన్నీ చేస్తావు. గిట్లనే ఉండాలి బిడ్డ ఎప్పుడు.
సరే అమ్మా, నువ్వు కాఫీ తాగుతావా చాయ్ తాగుతావా?
వాయబ్బా, బయట ఎండలు ఏం కొడుతున్నాయి నాయన. ఈ ఎండలకు ఇక కాఫీ వద్దు నాకు, షాయ్ వద్దు, జరా చల్లగా నీళ్ళు ఇస్తుందేమో కోడలామె అని పిలుస్తా ఉన్నా. ఆ పిల్లనేమో ఇంకా వలకత్తలేదని చెప్పేసి ఇగో గీడి దాకొచ్చినా, లేదంటే బయట హాల్లో కూర్చున్న జరసేపు పిలుస్తా ఉన్నా, ఇక వలకతలేరేందా అని చెప్పి లోపలికి వస్తున్నా, నువ్వు కనిపించినావు.